నరులు అభ్యాసము పొందవలెనని యావే వారు వారికి పెట్టియున్న కష్టానుభవమును నేను చూచితిని. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం. మనుషులు కష్టపడాలని యావే వారు ఈ వాక్యము ద్వారా తెలియపరిచారు. ప్రసంగి గ్రంథంలో మొదటి 1-2 వచనములు చదువుకుందాం. ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దానిని పెరికివేయుటకు, చంపుటకు, బాగుచేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు. మానవుని జీవితంలో ప్రతిదానికి సమయము కలదు అని ఈ వాక్యం ద్వారా చెప్పబడుచున్నది. దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నారు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయముందుంచి ఉన్నారు గాని యావే వారు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు. యావే వారి ప్రణాళిక సుందరమైనది, మానవుల గ్రహింపునకు మించినది. హల్లెలూయా.